నమస్తే, జై శ్రీరామ్. సార్, ఇది మొన్న తెచ్చిన వెహికల్ ఇది ఒక వెహికల్ ఉండే, 2017 మోడల్ ERTIGA VDi sir. ఇది జస్ట్ 37,000 చిల్లర మాత్రమే తిరిగిందని రీల్ పెట్టిన. చాలామంది ఈ వెహికల్ కోసం కాల్ చేసారు. ఈ వెహికల్ చూడడానికి కూడా కస్టమర్ ఎవరైతే కొనే కస్టమర్ ఉన్నారో అప్పటికి ఒక నలుగురు ఐదుగురు వచ్చిర్రు. వెహికల్ కూడా టెస్ట్ అయ్యారు. ఈ వెహికల్ అయితే ఈరోజు అన్న వాళ్ళు ఆదిలాబాద్ నుంచి వెళ్ళి వచ్చిర్రు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే సార్. బండికి సంబంధించిన ఏ పీస్ రీప్లేస్ కాలేదు. జస్ట్ 37,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఈ అన్న వాళ్ళు వచ్చేసి మన దగ్గరికి ఆదిలాబాద్ నుంచి వెళ్ళి వచ్చిర్రు. సాగర్ అన్న అని. అన్న రండి. ఈ అన్న వచ్చేసి ఆదిలాబాద్ నుంచి వెళ్ళి వచ్చిండు. దాదాపు ఒక 2-3 అవర్స్ పట్టింది. ఈ అన్నుండగా సుతం దాదాపు ఒక నలుగురు ఐదుగురు ఈ వెహికల్ కూడా చూసిర్రు. మేము 8,25,000 విత్ రిజిస్ట్రేషన్ చెప్పినాం సార్ వెహికల్ అయితే. ఈ అన్న వచ్చేసి వితౌట్ రిజిస్ట్రేషన్ 6,70,000కి అయితే ఈరోజు వెహికల్ అమ్మినాం. మనకు వచ్చేసి 5,70,000 వరకు అమౌంట్ ఇచ్చారు. ఇంకొక 1 ల్యాక్ వరకు మనకు ఆపిర్రు. వీళ్ళకు ఆదిలాబాద్కి మనమే ఎన్ఓసి పేపర్ తీసి ఇవ్వాల్సి ఉంది. అన్నం భయ్యా, ఈరోజు ఈ వెహికల్కి సంబంధించిన అయితే ఓన్లీ జిరాక్స్ పేపర్లే ఇస్తున్నాం సార్. ఎలాంటి ఒరిజినల్ పేపర్స్ ఏమి ఇస్తలేం. ఈ వెహికల్ ఆదిలాబాద్ నుంచి వెళ్ళి వచ్చిండు అన్న సాగర్ అని. అన్న, మీ పేరు, బండి ఎట్లున్నది? మీరు లైవ్లో చూసిరు కదా. ఈ బండి కోసం దాదాపు ఎంతమంది వచ్చిర్రు? మీరు ఎంతకు తీసుకున్నారు? ఇంకెంత అమౌంట్ డ్యూ ఉన్నది?
దాదాపు చాలామంది వచ్చిండ్రు. మేము ఆదిలాబాద్ నుంచి వచ్చినాము. సో మేము యూట్యూబ్ రీల్స్లో చూసాము.
ఓకే.
సో నిన్న కాల్ చేస్తే ఉంది రండిలే అంటే ఇక్కడ వచ్చేసరికి ఈ వెహికల్కు చాలామంది ఇక్కడ క్యూలో ఉన్నారు.
ఓకే.
సో విత్ రిజిస్ట్రేషన్ 8,50,000 చెప్పిండ్రు. మరి బార్గెనింగ్ ఉందంటే రిజిస్ట్రేషన్ నేనే చేయించుకుంటామంటే 6,70,000 రూపాయలకు డీల్ అయింది.
ఓకే.
5,70,000 రూపాయలు డౌన్ పేమెంట్ ఇచ్చేసినాము. సో మళ్ళీ మిగతాది ఎన్ఓసి వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పినాము. సో వెహికల్ తీసేసుకుంటాము.
ఓకే. బండి ఎట్లున్నదన్న? బండి రీడింగ్ మీకు అంటే నడిపిరు కదా?
అవును.
అంటే మేము చెప్పినట్టే ఉన్నదా? ఏమన్నా బండిలో ఏమైనా డిఫరెన్స్ ఉందా?
డిఫరెన్స్ ఏం లేదు, మీరు చెప్పినట్టే ఉంది.
ఓకే.
చాలా బాగుంది రీడింగ్ కూడా. మీకు మన టెంపరింగ్ రీడింగ్ ఏం కాదు.
ఓకే.
మీకు ఒరిజినల్ రీడింగ్ ఉంది. ఇంటీరియర్ లోపల కూడా చాలా బాగుంది.
ఓకే.
ఓకే సార్, చాలా బాగుంది.
సరే అన్న, Thank you అన్న. మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
8500025964.
8500025964 అన్న ఫోన్ నెంబరు. అన్న పేరు సాగరు. ఆదిలాబాద్ నుంచి వెళ్ళి వచ్చారు సార్ వీళ్ళు. దాదాపు ఒక 4 అవర్స్ పట్టింది. కొంచెం పేమెంట్ ఇవాళ బ్యాంకులు బంద్ కాబట్టి పేమెంట్ లేట్గా వచ్చింది. ఈ అన్న వాళ్ళకైతే మేము ఒక ఎన్ఓసి బాకీ ఉన్నాం సార్. Thank you అన్న, కంగ్రాచులేషన్స్.